డీజీ రవీంద్ర గారికి, First Lady of three one six zero వేదా గారికి, మా ట్రస్ట్ ప్రెసిడెంట్ శివకుమార్ అండ్ ప్రభు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి మాకు డీజీ గారు రావడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి నేను ఒకవేళ చేసినంత వరకు చేసిన, మిగతా ఆయన్ని మా ప్రెసిడెంట్, సెక్రటరీ జాకీర్ వీళ్ళందరూ కూడా, మన అయూబు అందరూ కూడా చాలా పోరాడినారు. మన సెక్రటరీ కూడా బాబా గారు. తర్వాత నా కోరిక ఇప్పుడు డీజీ గారికి చెప్పాను. నేను సాధు గోపాలకృష్ణ తిరుపతి కాన్ఫరెన్స్లో నా ముందే సత్య కూర్చో ఉన్నాడు, నేను వెనకాల కూర్చున్నాను. ఏదో ఒక టైంలో సత్య సార్ అన్న చెప్పున్నా అన్నాడు. నన్ను గుర్తుపెట్టినా అంటే, ఏనా నరసింహరావు నిన్ను గుర్తుపెట్టలేదంట, ఏం చెప్పున్నా అన్నాడు. నేను అడిగినాను, నేను అంతో ఇంత డబ్బు ఖర్చు పెడతాను, నాకు ఈ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ ఖచ్చితంగా చేయాలని, నువ్వు ఎప్పుడైనా మా పిఎల్కు నెంబర్లు ఇస్తాను, తీసుకొని నాకు ఫోన్ చేయి, నువ్వు వచ్చి మాట్లాడు, నేను తప్పకుండా నీకు చేతనైన సహాయం చేస్తాను అని కూడా చెప్పినాడు. ఇప్పుడు మన డీజీ గారు కూడా చెప్పాడు three one five zero M O U అని. మన ప్రెసిడెంట్ శివకుమార్ గారు కూడా ముందు త్రీ వన్ సిక్స్ జీరో కూడా చేయమని చెప్పాడన్న. నేను ఏదైనా కావాలంటే సత్య దగ్గరికి నేను డీజీ గారిని పిలుచుకుపోయేదానికి కూడా ఏర్పాటు చేస్తాను. నాకు మాత్రం ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా మా డీజీ గారిని కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.
Rotary District three one six zero Governor అఫిల్ official visit సందర్భంగా ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు ప్రజెంట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎంకే రవీంద్ర గారికి, వారి సతీమణి శ్రీమతి వేదా గారికి, మా రోటరీ ప్రెసిడెంట్ గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారికి, సెక్రటరీ బాబా గారికి, పాస్ట్ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లైన గౌరవనీయులు మా ఎంవిఎన్ ప్రభు గారు, గౌరవనీయులు సాధు గోపాలకృష్ణ గారు, ఈ ఐ హాస్పిటల్ ఆ, ప్రెసిడెంట్ అయిన ఆ, కోట శివకుమార్ గారికి, సభ్యులు ఆ, మన నరసింహారావు గారు, తర్వాత నా తోటి రోటేరియన్స్ మల్లి గారు, అయూబ్ గారు, తర్వాత ఇక్కడికి వచ్చేసిన విలేకరుల మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా ఒక మెగా మెడికల్ క్యాంప్ను ఇక్కడ ప్రొద్దుటూరులో మన రోటరీ ఐ హాస్పిటల్ నందు ఆ, ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, చా- ముఖ్యంగా ఆ, గుండె సంబంధిత ఆ, డాక్టర్స్, తర్వాత ఫ్రీ టూడీ ఈకో, ఈసీజీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఈ ఆర్థోపెడిక్, తర్వాత జనరల్ మెడిసిన్ డాక్టర్స్ కూడా ఏర్పాటు చేశాము. వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచిత మందులు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. సో ఇంత మంచిది మంచి కార్యక్రమానికి ఆ, అతిథులకు వచ్చిన మా ఎంకే రవీంద్ర గారిని ఆ, స్వాగతిస్తూ, ఆ, తర్వాత రోటరీ ఆ, ట్రస్ట్ ఆ, యొక్క సహకారంతో అతి తొందరలో ఒక ఆ, జనరల్ ఆ, హాస్పిటల్ కూడా రోటరీ తరఫున ఏర్పాటు చేస్తున్నాము. అది పేదవారికి అందరికీ ఉచితంగా ఆ మందులు కానీ డాక్టర్ ఏర్పాట్లు కానీ చేస్తారు. ఆ భవిష్యత్తులో ఇంకొన్ని మంచి కార్యక్రమాలు చేయాలని అందరూ రొటేరియన్లు అందరం ఒక ఏకాభిప్రాయంతో ఉన్నాము. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన అందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.